హాయ్ అండి, welcome back to Sujatha vlogs. ఈరోజు నేను హెల్దీ అయిన టేస్టీ అయిన green peas aloo fry curry ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ గ్రీన్ పీసు ఆలు కర్రీకి గ్రీన్ పీస్ని ఆలూని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసుకోవాలి. ఒక ఉల్లిపాయనైతే తీసుకున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ కర్రీ కాదు కాబట్టి ఒక ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది. పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక నాలుగు వేసుకోవాలి కట్ చేసుకొని. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత గ్రీన్ పీస్ కూడా వేసుకోవాలి. గ్రీన్ పీస్ బఠానీలు వేసుకోవాలి ఉడికించినవి. పచ్చివైతే సరిగ్గా వేగవని ఇలా ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా అయిపోతాయని ఇలా చేసుకుంటున్నాను. ఒక పది నిమిషాలు ఈ బఠానీలు వేగిపోవాలి. ఉడికించి కట్ చేసిన ఆలు ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఆలు గ్రీన్ పీస్ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి వేపుడు వేపుడు కూర.
Green peas కూడా హెల్త్కి చాలా మంచిది. ఏదో విధంగా గ్రీన్ పీస్ తీసుకుంటే మంచిది. కొద్దిగా పసుపును వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. టే టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకొని కూర అంతా బాగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. కూర అంతా బాగా ఫ్రై అయ్యింది. మూతను పెట్టుకొని మీడియంలోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గ్రీన్ పీస్ ఆలు వేపుడు కూర రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.